నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంకు సమీపంలో రోడ్డు పక్కన ఆపి ఉన్న ఓ ఆర్టీసీ ప‌ల్లెవెలుగు అద్దె బ‌స్సు దగ్ధమైంది. పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో ఆ మార్గంలో రాకపోకలు సాగించే వాహనదారులు, ప్రజలు ఆందోళన చెందారు. కొందరు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో నిమిషాల వ్యవధిలోనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలు బస్సు మొత్తానికి వ్యాపించకుండా అదుపు చేశారు. ముందుగా ఆ బస్సులో ఏదైనా సాంకేతిక లోపమా అనుకున్నారు అంతా. పరిశీలించగా గుర్తు తెలియని వ్యక్తులు ఆ బస్సులోని సీట్లకు నిప్పు పెట్టినట్లు గుర్తించారు. ఇది ఆకతాయిల పనై ఉంటుందని భావిస్తున్నారు.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R Jewellers, Magunta Layout, Nellore, Trunk Road, Nellore. C M R Centre, Trunk Road, Nellore.